ఎవరి సొమ్మైనా తిని నువ్వే మర్చిపోకపోతే దేవుడు అట్ట మర్చిపోతానన్నా నమ్మ దగ్గర దేవుడు నీ అవసరాలు పక్కన పెట్టి మరీ ఇచ్చావుగా నీ ఒంట్లో ఓపిక లేనప్పుడు కూడా పరిచయం చేసావుగా నేను తినడం కన్నా ఇది దైవజనులు తినాలని పట్టుకొచ్చి పెట్టావుగా నీ మనసులోని నా ప్రేమ నా సమర్పణ మర్చిపోవట న్యాయస్తుడు కాదు జ్ఞాపకం పెట్టుకుంటాడు ఆయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వం తీరిపోయింది ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఇసుక ఆయుష్ పొడిగింది ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే కోల్పోయిన బలం వచ్చేసింది నిన్ను జ్ఞాపకం చేసుకుంటే స్వస్థత రాదా జ్ఞాపకం చేసుకుంటే ఆరోగ్యం రాదా జ్ఞాపకం చేసుకుంటే ఆయుష్ రాదా జ్ఞాపకం చేసుకుంటే నీ డబ్బు తిరిగి రాదా జ్ఞాపకం చేసుకుంటే రాదు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభుత్వ